హలో అందరికీ, welcome back to my channel. Dubbie last year birthday ఎలా చేసుకున్నాడు అనేది మీ అందరూ ఆల్రెడీ చూసే ఉంటారు కదా లాస్ట్ వీడియోలో. మరి ఈ ఇయర్ ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇక్కడ యాక్చువల్లీ ఏం జరిగిందంటే dubbie గాడి కేక్ కట్ చేయొద్దు, ఎందుకు అంటే వాళ్ళ తాత చనిపోయారనమాట. అంటే బావ వాళ్ళ డాడీ మామయ్య చనిపోయారు. సో అందుకే వాళ్ళకి వన్ ఇయర్ వరకు బర్త్డేస్ కానివ్వండి, ఫెస్టివల్స్ కానివ్వండి, ఇలాంటి సెలబ్రేషన్స్ ఏం చేసుకోవద్దు. సో ఇంకా అక్క ఈసారి వద్దులే బర్త్డే సెలబ్రేషన్స్ ఏం వద్దు చేయించను అనేసి అంది. ఇంకా మమ్మీ ఏమో అక్కడ చేయించొద్దు, ఇక్కడ నేను చేపించవచ్చు, పర్లేదు ఇక్కడికి రండి, కేక్ కట్ చేపిస్తాను నేను అనేసి మమ్మీ ఇంటికి పిలిచిందనమాట. సో ఇంకా అలా సింపుల్గా అయితే చేసుకున్నాం ఇంట్లో. ఉత్తి మా వరకే ఉంటాము, ఎవరి బర్త్డే అయినా కానీ మేము అందరం కలుస్తాము. ఆల్రెడీ నేను లాస్ట్ కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను, మా ఇంట్లో ఎవరి బర్త్డేస్ అయినా కానీ మేమైతే కేక్ ఖచ్చితంగా కట్ చేస్తాము. చాలా సింపుల్గా అయితే చేసుకుంటాము, కలుస్తూ ఉంటాము.
అంటే మేము రెగ్యులర్గా
కాకపోతే ఆ రోజు కొంచెం స్పెషల్ అనమాట. అంటే బావ వాళ్ళు కూడా వస్తారు, బావ వాళ్ళు ఎప్పుడు కలవరు కదా, ఇప్పుడు ఒకసారి అనమాట. సో ఇంక ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు. ఆ రోజు కూడా కొంచెం అలిగాడు అనమాట. అంటే వాళ్ళకి కొంచెం సుష్టి ఉంది కాబట్టి ఎవరు గిఫ్ట్స్ ఇవ్వద్దు అనమాట, అందుకే ఎవరు తీసుకురాలేదు.
నెక్స్ట్ మంత్
ఎలాగో తమ్ముడు బర్త్డే ఉంది కదా, అప్పుడు ఇద్దరు కలిపి ఒకటేసారి ఇస్తాంలే అనేసి ఇంకా ఏదో ఒకటి చెప్పేసి వాడికి ఆ పూటకి అలా మేనేజ్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ దాని తర్వాత మేము డిన్నర్ చేస్తున్నాము. డిన్నర్కి ఏం తెచ్చుకున్నామంటే నాన్ రోటీస్ ఇంకా పన్నీర్ కర్రీ, అండ్ మాకైతే చికెన్ బిర్యానీ, అండ్ సెకండ్ అక్క వాళ్ళకి పన్నీర్ బిర్యానీ అనమాట. ఎందుకంటే వాళ్ళు బబ్లు మాలేసుకున్నప్పటి నుంచి వెనస్డే రోజు తినడం మానేశారు. సో ఇంకా వాళ్ళ కోసం అనేసి పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. సో ఇలా చిన్నగా అయితే చేసుకున్నాం మా ఇంట్లో వరకు. సో తిన్న తర్వాత కొంతసేపు అలా కూర్చొని అయితే మాట్లాడుకున్నాము. ఇంకా బావ వాళ్ళు చాలా రోజులకు కలిసారు కాబట్టి. అండ్ ఇంతే అండి వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Bye bye.